M L A Prashantamma పేరు మీద ప్రత్యేక పూజ మరియు అన్నదానం. అతని పేరు జనార్దనరావు, ఇంటి పేరు వనమాల. అయితే పొగడ్తలు గొప్పలంటే గిట్టని సామాన్యుడు. వివరాల్లోకెళ్తే నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో నివాసం ఉన్న వనమాల జనార్దన్ రావు అలియాస్ బాషా, ఇతనికి సేవ అంటే పిచ్చి. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అంటే దైవంతో సమానం. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన దుర్భర వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకుని ప్రశాంతమ్మకి ఆ భగవంతుని ఆశీస్సులు నిరంతరం ఉండాలని, ప్రతిపక్ష దుష్ట శక్తులు నశించాలని సాయిబాబా గుడి అందు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి సుమారుగా వెయ్యి మందికి అన్నదానం చేయడం జరిగింది. తనకున్నంతలో నలుగురికి సాయం చేసే గుణం, అందరూ బావుండాలి, అందులో నేనుండాలి అని తపన పడే వ్యక్తి జనార్దనరావు. భాషా యూత్ ఫౌండేషన్ నిర్మించి ఏ ఒక్కరిని ఏమీ ఆశించకుండా ఉన్నంతలో సంతృప్తిగా పది మందికి సాయపడుతూ అందరి ప్రశంసలు పొందుతున్నారు. ఈ కార్యక్రమంలో భాషా యూత్ చైర్మన్ వనమాల జనార్దన్ రావు, పూజారి చాటా వెంకయ్య స్వామి, కట్టారు సుబ్రహ్మణ్యం, అధిక సంఖ్యలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గురు పౌర్ణమి సందర్భంగా గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు పదో తేదీ, ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణమి ఈ సాయిబాబాకి పుట్టినరోజు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మేము అందరూ విరాళంతో కూడా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండేది. అదేవిధంగా కూడా ఈ సంవత్సరం మన వేమిరెడ్డి ఎంపీ గారు, మన వేమిరెడ్డి ప్రభారెడ్డి గారు, అదేవిధంగా మన కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఆధ్వర్యంలో మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం మా భాష యూత్ ఫౌండేషను, అదేవిధంగా మా కటారి సుబ్రహ్మణ్యం ఆయన సమక్షంలో కూడా మేము అందరం కూడా ఈ అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇది శుభ పరిణామము. మేము ఎప్పుడు కూడా ఇంత ఈ విధంగా మేము ఊహించలేదు. వాళ్ళు మా ముందుండి నడిపించి వాళ్ళిద్దరు కూడా నాకు చేదోడు ఓదోడుగా ఉండి నాకు సహాయార్థం అందించారు. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా శ్రీ సాయిబాబా ఎల్లప్పుడూ వాళ్ళని సదా కాపాడుగాక అని కూడా నేను వాళ్ళందరినీ అభినందిస్తూ.